అయితే మనం ముదాడంకు ఇగో మంత్రివర్యులు సీతక్క వచ్చిందన్నమాట. ఇంతకు ఎందుకు వచ్చిందా అని అనుకుంటున్నారా? మన కాంగ్రెస్ పార్టీ ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి సుగుణక్క కోసము. అవును, ఇగో ఈడ ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించిందన్నమాట. ఇక అందుకు గాను చేయి గుర్తుకు ఓటేసి సుగుణక్కకు బలపరచాలి, రాబోయే కాలంలో ఎంపీగా ఇక్కడి నుంచి పార్లమెంట్కు పంపించాలన్న ఉద్దేశంతో ఈడ వచ్చి ఈ సభను పెట్టిందన్నమాట అక్క. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే మన ప్రేమనాథ్ రెడ్డి ఉన్నాడు కదా, ఇక ప్రేమనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలోకి ఈ కార్యక్రమం వల్ల నడిచిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన రేఖా శ్యామ్ నాయక్ మాజీ ఎమ్మెల్యే ఖానాపూర్, గట్లనే ఇక మన ముధోల్ నియోజకవర్గము రెండు సింహాలు, ఒకటి నారాయణరావు పటేల్, రెండవదేమో విఠల్ రెడ్డి, ఆలు ఓం ప్రకాష్ లడ్డా. గట్లనే ఇక ఈ కార్యక్రమంలో మస్తు మంది పాల్గొన్నారు. ఇక దాని తర్వాత ఆడ ఇగో మన అక్క మాట్లాడుతున్న సుగుణక్క వినండి.
రాబోయే రోజుల్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మీకు టికెట్ ఇస్తుంది, మేమందరం కలిసికట్టుగా ఓటేసి మిమ్మల్ని గెలిపిస్తామనేసి కూడా ఇక్కడ అందరూ చెప్పడం అనేది కూడా జరిగింది. నాకు ఆనందం. రేపు రాబోయే రోజుల్లో తప్పకుండా మీరందరూ కలిసికట్టుగా ఈ ఈ ఆదివాసీ బిడ్డను మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ ఒక మహిళను గుర్తించడం, అందులో పేద మహిళను గుర్తించడం అనేది నిజంగా చాలా గొప్పతనం అని చెప్పుకోవాలి మనం. ఎందుకంటే బీఆర్ఎస్ బీజేపీలు కోట్ల రూపాయలు కోట్ల రూపాయలు ఇస్తేనే టికెట్ ఇస్తాయట. మనం రూపాయి కూడా మన మనం మన నుంచి ఏమీ లేదు. పేదల పక్షాన ఉండాలి, పేదల మధ్యలో ఉండాలి, పేదల సమస్యలో భాగస్వామి కావాలి, బడుగు బలహీన వర్గాల పక్షాన ఉంటూ కాంగ్రెస్ పథకాలన్నీ కూడా బడుగు బలహీన వర్గాలకు చేరే విధంగా ఎప్పుడు నిత్యం పనిచేస్తూ ఉండాలి. ప్రజల మధ్యలో ఉన్నటువంటి వాళ్ళనే ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్నుకుంటది, కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో పెడుతుంది అన్న మాట మీరందరూ గుర్తుంచుకోవాల్సిన. పేదింటి బిడ్డను కాంగ్రెస్ పార్టీ గుర్తించింది కాబట్టి మీరంతా కూడా ఈ పేదింటి బిడ్డకు రేపు రాబోయే రోజుల్లో మే పదమూడు నాడు చేతి గుర్తుకు చేతి గుర్తుకు ఓటేసి రేపు గెలిపిస్తే ఈ ప్రాంతంలో తప్పకుండా వచ్చి నేను మరి అభివృద్ధి చేయడానికి ముందుంటాననేసి కూడా హామీ ఇస్తున్నా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం కూడా అదే అన్నమాట. ఇక్కడ నుంచి number one parliament Adilabad parliament number one parliament నుంచి భారీ మెజార్టీ తోటి నన్ను గెలిపిస్తారనేసి ఆశిస్తున్నా. భారీ మెజార్టీతో గెలిపించి మరి ప్రశ్నించే గొంతుకగా నన్ను పార్లమెంటుకు పంపిస్తే అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. ప్రధానమంత్రి అవుతే నేను అక్కడ మరి నిధులు కావాలి, నియామకాలు కావాలి, ఉద్యోగాలు కావాలి, ఉపాధులు కావాలి, మా ప్రాంతం అభివృద్ధి కావాలనేసి కొట్లాడి మరి ఈ ప్రాంతానికి నిధులు నియామకాలు తెచ్చి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు పాటు పడతాననేసి హామీ ఇస్తున్నా. ఇక్కడ సీతక్క గారు మరి కోరి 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 ఈ ప్రాంతాన్ని అంతా ఉమ్మడి ఆదిలాబాద్ అంతా ఉమ్మడి ఆదిలాబాద్ కి మరి ఇన్ఛార్జ్ తీసుకున్నారు. ఈ ఉట్నూరు ప్రాంతంలోనే నేను ఉంటా, పెద్ద దూరంలో లేను. మీరు ఎప్పుడొచ్చినా ఎక్కడున్నా మీకు అందుబాటులో ఉంటాననేసి హామీ ఇస్తున్నా. నేను సచ్చేదాకా నేను సచ్చేదాకా మీ మధ్యలో ఉంటూ మీ సమస్యలో భాగస్వామిని అవుతాను, నన్ను నమ్మండి అనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గతంలో ఇప్పుడున్నటువంటి బీజేపీ బీఆర్ఎస్ నాయకులు రాజకీయంలో ఆరి తేరినటువంటి వ్యక్తులు, వాళ్ళకి ఓటేసినా గానీ ఈ గతంలో నేను ఏం చేయకుండా నాకు ఓటేసిండ్రు.